Hi, welcome to Lucky Driving School. అక్కడ డ్రైవ్ చేస్తూ వెళ్తున్న మేడం వచ్చేసి బెంగళూరు నుంచి వచ్చినారు. డ్రైవింగ్ మన యూట్యూబ్లో వీడియోస్ చూసి బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ హాస్టల్లో ఉండి 7 డేస్ నేర్చుకుంటున్నారు. ఇవాళకి మేడంకి వచ్చేసి ఆరో రోజు డ్రైవింగ్ అనమాట. ఈ విధంగా ఉంది. మేము ఎక్కడున్నామంటే కళ్యాణదుర్గం బైపాస్, అదే పంపనూరు రూట్ ఉంది కదా, అక్కడ కొంచెం వెంచర్లో ఈ విధంగా డ్రైవింగ్ నేర్చుకుంటున్నాము. మేడం నేర్చుకుంటున్న పర్పస్ వచ్చేసి సేమ్ టు సేమ్ పిల్లల కోసమే. పిల్లల కోసం వారం వేసినారంట స్కూలు. సో నేర్చుకొని పోవడానికి వచ్చినారు. 7 రోజులకు ఓకే కదా friends. Tomorrow day after tomorrow ట్రాఫిక్లో నేర్పిస్తాను. Thanks for watching.